Hi friends, welcome to RUPAMMA KITCHEN. ఈరోజు నేను చెప్పే 4 చిట్కాల్ని ఫిబ్రవరి నెల అంతా మీరు ఫాలో అవడం వల్ల మీ ఆరోగ్యం సురక్షితంగా ఉంటుంది. డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరమే ఉండదన్నమాట. సో వాతావరణం ఫిబ్రవరి నెల అంతా కూడా ఏముంటుందంటే మార్నింగ్ అంతా చలి చలిగా ఉంటుంది, ఆఫ్టర్నూన్ చాలా విపరీతంగా ఎండ వేస్తుంది. సో ఈ విధంగా వాతావరణంలో జరిగే మార్పు వల్ల మన బాడీ ఈ సీజన్లో జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్స్కి ఎక్కువగా గురవుతుంది. సో నేను ఈ వీడియోలో చెప్పే 4 చిట్కాలను మీరు పాటించడం వల్ల ఫిబ్రవరి నెలంతా కూడా మీరు హెల్తీగా ఉంటారు, డాక్టర్కి ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. 4 చిట్కాలు నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను, తప్పకుండా ఫాలో అయిపోయింది. మొట్టమొదటి, మీరు మార్నింగ్ లేచిన వెంటనే గోరువెచ్చని నీళ్ళలో కొంచెం నిమ్మరసం అలాగే తేనె కలుపుకొని తాగడం వల్ల జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా ఉంటారు. అలాగే మీరు లంచ్లో అల్లం, వెల్లుల్లి, పసుపు యూజ్ చేయడం వల్ల మీకు రోగనిరోధక శక్తి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక రెండవది ఏంటంటే మీ చర్మాన్ని మీరే సంరక్షించుకోవాలి. మీ చేసి వచ్చిన వెంటనే మాయిశ్చరైజర్ అప్లై చేసుకోండి, లేదా కొబ్బరి నూనె అప్లై చేసుకోండి. ముఖ్యంగా ఎండలో వెళ్ళే వాళ్ళైతే సన్ స్క్రీన్ని వాడటం కంపల్సరీ. ఇక మూడవ చిట్కా చెప్తున్నాను చూడండి. ఈ కాలంలో మనం ఎక్కువగా వాటర్ తీసుకోవడం మానేస్తూ ఉంటాం. అలా వాటర్ తీసుకోవడం మానేస్తూ ఉంటే మన బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది. సో ఈ టైంలో, ఈ చలికాలంలో వాటర్ మీకు తాగాలనిపించినా తాగాలనిపించకపోయినా సరే 3 to 4 litres daily consume చేయడం చాలా ఇంపార్టెంట్. ఇంకా చెప్పాలంటే బయటికి వెళ్ళే వాళ్ళు కంపల్సరీగా కొబ్బరి నీళ్ళు, అలాగే మీ బాడీ మీరు ఎండలో ఉంటున్న టైంను బట్టి ఫ్రూట్ జ్యూసెస్ని ఎప్పటికప్పుడు కన్సూమ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా నాలుగోది, సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ని మీరు ఎంజాయ్ చేయడం వల్ల ఆ సీజన్కి తగిన యాంటీబయోటిక్స్ని మీ బాడీ మీ బాడీలో ఉత్పత్తి చేస్తుంది. సో ఈ సీజన్ ఫిబ్రవరిలో ప్రాముఖ్యంగా వచ్చే ఫ్రూట్స్ జామకాయ, అలాగే స్ట్రాబెర్రీస్, అలాగే ద్రాక్ష పండ్లు. వీటిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. సో వీటిని మీరు కన్సూమ్ చేయడం వల్ల, సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ని మనం కన్సూమ్ చేయడం వల్ల మన బాడీ ఆ సీజన్కి తగినట్లుగా యాంటీబయోటిక్ని ఉత్పత్తి చేస్తుంది. సో ఈ 4 చిట్కాలు మీరు ఫాలో అవుతే ఈ ఫిబ్రవరి నెలంతా కూడా హెల్తీగా మీ లైఫ్ స్టైల్ని కొనసాగించవచ్చు. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.